శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 3వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. ఈరోజు శనివారం. ఈరోజు మనం పంచాంగంలోని విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. సస్యశ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయన గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసంలో బహుళపక్షంలో చతుర్దశి తిథి 3:50 సాయంత్రం వరకు ఉంటుంది. తదుపరి అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు శనివారం, పునర్వసు నక్షత్రం మనకు ఉదయం 11:59, తదుపరి పుష్యమి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల ప్రారంభమై 10:30 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు యమగండం మధ్యాహ్నం 1:30 ప్రారంభమై సాయంత్రం 3 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జ్యము ఉదయం మనకు రాత్రి 8:28 ప్రారంభమై 10:10 వరకు ఉంటుంది. మనకు దుర్ముహూర్తం ఈరోజు ఉదయం 6:30 ప్రారంభమై 7:30 వరకు ఉంటుంది. ఈరోజు శనివారం కాబట్టి ఆ దేవదేవుడు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము మనం సంపూర్ణంగా పొందాలని ఆ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి దేవాలయం దర్శించుకొని ఆ స్వామివారికి మనము శుభాలు జరగాలని అర్చిస్తూ ఆ స్వామివారి స్తోత్ర మంత్రాలు పఠించాలని కోరుతూ మనం ఆ స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందాలని వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించనం వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రియకాంతాయ కళ్యాణ నిధే నిధయే అర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆ స్వామివారి అనుగ్రహంతో సమస్త శుభాలు చేకూరాలని ఆ దేవదేవుని యొక్క కలియుగ దైవనుడు శ్రీ వెంకటేశ్వర అనుగ్రహం సంపూర్ణంగా అందరి మీద ఉండాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.